S three T V న్యూస్కు స్వాగతం. స్థానిక రామారావుపేటలో గల శ్రీ కృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేకుజాము నుండి శ్రీ కృష్ణ పరమాత్మ మూల విరాట్కు వేద మంత్రాల నడుమ పూజ నిర్వహించారు. అనంతరం భక్తులు భారీగా తరలివచ్చి దర్శనం చేసుకున్నారు. భక్తులకు ప్రసాద వితరణ గావించారు. సాయంత్రం ఉట్టి మహోత్సవం కార్యక్రమాన్ని పురస్కరించుకుని టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు పాల్గొని స్వామివారి దర్శించుకుని ఉట్టి కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొట్టాడ సత్యనారాయణ బాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభించిన ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందని, అప్పటి నుండి అత్యంత ఘనంగా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో T Venkat, Nagu, Venkataramana, Ramana, C S Nagarjuna, K Raju, K Prasad, S Suribabu, V Siva, K Satti, R Suresh, D Mani Reddy తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ పార్క్ ఆవరణలో మరి కృష్ణాష్టమి వేడుకలను మన ముప్పై తొమ్మిదో డివిజన్ ప్రజలందరూ కూడా కలిపి ఎంతో ఘనంగా ఇక్కడ ఈ కృష్ణాష్టమిని కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి వార్డు ప్రజలు అలాగే మా మరి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా మరి ముప్పై తొమ్మిదో వార్డు ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మా ఈ కృష్ణాష్టమి ఇక్కడ గాంధీనగర్ చిల్డ్రన్ పార్క్ దగ్గర ఈ నిర్వహించాం. ఈ ఉట్లు లాగడం ఈ కార్యక్రమం చేసాం. మీద ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా వీరు అన్నకి, మిగతా కార్యకర్తలకి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఇంకోసారి కృష్ణ జన్మ దినోత్సవం శుభాకాంక్షలు అని చెప్తూ ప్రజలందరికీ మరోసారి సెలవు తీసుకుంటాం.